ఏదైతే ఇప్పుడు మనబడి మన భవిష్యత్తు కింద పెండింగ్ లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఈ అకాడమిక్ ఇయర్ లో పూర్తి చేస్తామనే పదం కూడా చెప్పకుండా అవన్నీ కూడా మేము చేస్తా ఉన్నామని చెప్పడం ఇంకొక విషయం అధ్యక్ష ఇరవై ఎనిమిదో పాయింట్ లో తొమ్మిది విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ నియమించామన్నారు అధ్యక్ష వైస్ ఛాన్సలర్ నియమించడం అనేది గవర్నమెంట్ చేస్తున్నటువంటి రెగ్యులర్ ప్రాసెస్ ఇక్కడ నేను ఒక్క విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తాను అధ్యక్ష ఏ ప్రభుత్వాలు మారొచ్చేమో కానీ వైస్ ఛాన్సలర్ వ్యవస్థ మాత్రం కంటిన్యూగా కొనసాగదు అధ్యక్ష దేశంలో ఎక్కడా లేకుండా ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదిహేడు మంది వైస్ ఛాన్సలర్ని బలవంతంగా రాజీనామాలు చేయిస్తారు అధ్యక్ష ఈ ప్రాసెస్ అన్నది ఇప్పటివరకు వరకు ఎక్కడ ఒకటి అధ్యక్ష నిరూపించుకోనండి ఐఎం ఛాలెంజింగ్ ద మెంబర్ ఐఎం ఛాలెంజింగ్ ఇన్ దిస్ హౌస్ నిరూపించుకోనండి ఎవరు బెదిరించారు నిరూపించుకోనండి ఇప్పుడు ఎవరు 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 బెదిరించారు కదా ఐఎం ఛాలెంజింగ్ యూ ఐఎం ఛాలెంజింగ్ ద మెంబర్ టు ఇన్ దిస్ హౌస్ ఇదే సత్యగోరం మాటలు అందరూ రాజధాని నిరూపించే ఇచ్చే మార్గం కాదు అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు నేను ఛాలెంజ్ చేస్తాను నిరూపించాను హౌసుల్ అధ్యక్ష మీ ద్వారా ఛాలెంజింగ్ లో మెంబర్ నాట్ కరెక్ట్ గతంలో ఏపీ చైర్మన్ రూమ్ కి తాగాలేశారు కూర్చోండి గతంలో ఏపీఎస్కే చైర్మన్ రూమ్ లో రాని కూడా మాట్లాడుతున్నారు మీరు కూర్చోండి ఎవరైనా నిరూపించారు అధ్యక్ష చెప్పారు తోట త్రిమూర్తల గారితో మీకు సెలెక్టివ్ హియరింగ్ అనుకుంటా బెద్దరిచ్చాం బయట బయటికి పంపించాను ఐఎం ఛాలెంజింగ్ యుఎం ఛాలెంజింగ్ యుఎం ఛాలెంజింగ్ యువ ఆధారాలు పెట్టండి హౌస్ లో ఆధారాలు పెట్టండి హ్యాండ్ స్టాండింగ్ విద్యాశాఖ మంత్రిగా కూర్చోండి ఆధారాలతో బయట పెట్టండి మీలాగా ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ కి పిల్లల్ని పంపించండి కూర్చోండి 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 ప్లీజ్ కూర్చోండి నేనేను అధ్యక్ష అది విత్డ్రా చేయాలి అధ్యక్ష విత్డ్రా చేయాలి అధ్యక్ష దయచేసి కూర్చోండి ఎవరు ఎవరు బయటకిచ్చారో ఎవరు బయటకునిచ్చారో చెప్పాలి అధ్యక్ష మీరు కూర్చుంది మీరు మళ్ళీ గౌరవ సభ్యులు చెప్పాలి అధ్యక్ష ఇది అంత సార్ సత్యదూరం మాటలు అధ్యక్ష ఇది ఎన్ని సత్యదూరం మాటలు చెప్పాలి కూర్చోండి దయచేసి కూర్చోండి అందరూ కూర్చోండి కూర్చోండి మీద కూర్చోండి మీరు కూర్చోండి మొత్తం వచ్చిన వెంటనే ఒక వన్ ఆఫ్ టూ మంత్స్ లో వాళ్ళందరూ కూడా రిజైన్ చేస్తారంటే మీరు ఒక్కటే అధ్యక్ష నెల్లూరులోనే చూశాను అధ్యక్ష అక్కడికి వెళ్ళి గొడవలు చేసి గందరగోళం చేశారు అధ్యక్ష అతను పారిపోయారు రిజైన్ చేసి నేను ఏమంటానంటే ఆధ్యక్ష కమిటీ అధ్యక్ష మీరొకరు మంది రాజీనామా చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఇదే అంటారు కమిటీ మరి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అధ్యక్ష గౌరవ సభ్యులు చాలా వైస్ ఛాన్సలర్స్ ని ఎన్డీఏ ప్రభుత్వం బెదిరించి రాజీనామా చేపించారు అని చెప్పి రికార్డులు ఉంది అధ్యక్ష మీరు చెప్పారు మీరు చెప్పారు బెదిరించారు ఎన్డీఏ కాదు ఎవరు బెదిరించారు చెప్పండి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది ఇక్కడ ఎవరు బెదిరించారు చెప్పనండి ఐఎమ్ ఛాలెంజింగ్ ద మెంబర్ అధ్యక్ష ఏదో మట్టేస్తాం తర్వాత మీరు దొలుపుకోండి అంటే ఏంటి అధ్యక్ష పెద్దల సభ వాస్తవానికి దగ్గర మాట్లాడాలి కదా అధ్యక్ష వాళ్ళు రాజీనామా చేశారు ఎందుకు రాజీనామా చేశారు ప్రెస్ మీట్ వచ్చేస్తానండి ఐఎమ్ నో ఇష్యూ ఏపీఎస్సీ చైర్మన్ ఎందుకు రాజీనామా చేశారు ప్రెస్ మీట్ పెట్టి చెప్తానండి అది నో ప్రాబ్లం కానీ ఎక్కడ బెదిరించాను ఎవరు చెప్పారు సార్ ఎవరు చెప్పారు సార్ ఎవరు చెప్పారు సార్ అధ్యక్ష ఎప్పుడు లేని వైస్ ఛాన్సలర్స్ కోసం ఐదు వందల మంది అప్లై చేశారు అధ్యక్ష టాప్ ఇండస్ట్రియల్ టాప్ క్షమించాలి టాప్ యూనివర్సిటీస్ నుంచి రాజకీయ ప్రమేయం లేకుండా ఫస్ట్ టైం వైస్ ఛాన్సలర్ చేశాం అధ్యక్ష సమాజం మొత్తం గర్వపడే విధంగా చేశాం సామాజిక న్యాయం చేశాం అధ్యక్ష గత ప్రభుత్వం లాగా ఒకరికే ఇవ్వలేదు సామాజిక న్యాయం చేసినాం అందరినీ క్యారీ చేశాం అధ్యక్ష ఎన్ఏఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ ఎందుకు అధ్యక్ష ప్రభుత్వ విశ్వవిద్యాలయం పడిపోయి గత ప్రభుత్వం కూర్చోండి గౌరవ గారు కూర్చోండి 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 మధ్యక్ష మీరు మాట్లాడు ఆయన సత్య దూరం మాటలు మాట్లాడుతున్నారు అని చెప్పి శేఖరిని మాట్లాడు ఎందుకు భయపడుతున్నారు మీరు చంద్రశేఖరి మాట ఎందుకు భయపడుతున్నారు కూర్చోండి ఓ అద్దెక్ష సార్ నేను అధ్యక్ష హెస్ట్ విడ్రో దర్శన్ ప్రతి మెంబర్ ఇట్లనే మాట్లాడతో వెళ్తే ఎట్ల దక్ష అసలు వైస్టౌన్ సార్ బెతరిస్తాయంటే ప్రత్యక్ష ఓకే ఎవరు బెత్రిచ్చారు చెప్పండి చెప్పండి సార్ చెప్పండి ఎవరు బెక్రిచ్చారు చెప్పండి కూర్చొని నేను నేను ఎన్డీఏ ప్రభుత్వం బెదిరిస్తుంది అని నేను చెప్పలేదు కానీ నేను ఒక చెప్తున్నాను సార్ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా మన ఆంధ్రప్రదేశ్ లో సహా ఎక్కడ కూడా వేరే గవర్నమెంట్ రాగానే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ మూకుమ్మడిగా రాజీనామాలు చేసినటువంటి పరిస్థితి ఎక్కడ లేదు అధ్యక్ష ఇది ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది పంతొమ్మిది మంది వైస్ ఛాన్సలర్లు ఉంటే పదిహేడు మంది రాజీనామాలు దీని మీద జ్యుడిషియల్ ఏ అధ్యక్ష గతంలో ఏమన్నారు మాట తప్ప మరిమే తిప్పామన్నారు ఇప్పుడు అదే జరుగుతుంది మాట తిప్పుతున్నారు మరుగు తిప్పుతున్నారు ఏమన్నారు అధ్యక్ష నిమిషాలు చెప్పండి అధ్యక్ష ప్రతి దిట్ అని పోతారు మీరు హౌస్ వాయిదా వేయండి రానిండి మీరు చదవండి అధ్యక్ష దయచేసి వెళ్ళండి అధ్యక్ష విశ్వవిద్యాలయం సార్ విశ్వవిద్య విశ్వవిద్యాలయాలు అధ్యక్ష ఛాన్సలర్ ఎవరు అధ్యక్ష గవర్నర్ గారు అధ్యక్ష గవర్నర్ గారు ఛాన్సలర్ గవర్నర్ గారి ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయం నడుస్తాయి అలాంటి దాంట్లో ఎవరో బెదిరించారు కనుక వైస్ ఛాన్సలర్ రాజీనామా చేశారు వాళ్ళు చెప్పనండి మీట్ పెట్టి చెప్పనండి ఎవరు బెదిరించారు లోకేష్ ఫోన్ చేశారా అనిత గారు ఫోన్ చేశారా సవిత గారు ఫోన్ చేశారా సంధ్యరాణి గారు ఫోన్ చేశారా ఏంటంటే మా స్వామి గారు ఫోన్ చేశారా ఎవరు ఫోన్ చేసి ద ఆయన గౌరవ సభ్యులు స్టేట్మెంట్ విడ్రో చేయాలి అధ్యక్ష గతంలో ఏం చేస్తారు అధ్యక్ష ఏపీఎస్సి చైర్మన్ గారు ఆయన రూమ్ లోకి వెళ్ళకుండా తాళాలు వేస్తారు అధ్యక్ష మర్చిపోయారా ఏపీ చైర్మన్ రూమ్ లోకి తాళాలు వేసి పంపించారు అధ్యక్ష వీళ్ళు మాట్లాడేదాడేదా చిత్తశుద్ధి నోన స్టేట్మెంట్ విడ్రా గౌరవ సభ్యులు గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విత్డ్రా చేయాలి అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష ఏంటి అధ్యక్ష ఇది గవర్నర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడారు అధ్యక్ష ఈజ్ ఛాన్సలర్ గా ఆనరబుల్ గవర్నర్ ఛాన్సలర్ ఆఫ్ యూనివర్సిటీస్ ఇట్లా మారుతే ఎట్లా ప్రతి విషయం మారతీజ్ అధ్యక్ష దాడి ఎట్ల అధ్యక్ష ఇది నిన్న శాసనసభ సాక్షిగా గవర్నర్ పైన దాడి చేశారు ఇదే సభ్యులు కాగితాలు చెప్పి గవర్నర్ పైన ఇసరేశారు మీరు కూడా కూర్చున్నారు అది దాడి అంటారు అది దాడి అంటారు నేను ఛాలెంజ్ చేస్తున్నా నేను దాడి చేయట్లేదు ఐఎం ఛాలెంజింగ్ ద మెంబర్ ఐఎమ్ ప్రూఫ్ అలిగేషన్ నిరూపించండి ఎవరు మాట్లాడారో చెప్పండి ఎవరు భయపడిచ్చారు చెప్పండి అంటున్నా అధ్యక్ష దాని దాడి అంటే ఎట్లా అధ్యక్ష అంటే కూర్చోండి మెంబర్స్ దయచేసి మెంబర్స్ కూర్చోండి ప్లీజ్ కుచ్చండ్ చంద్రశేఖర్ రెడ్డి గారు చంద్రశేఖర రెడ్డి గారు ప్లీజ్

నీకు సీట్ ఉంది కదా శ్రీకాంత్ సీట్ ఉంది కదా నీకు ఎందుకు అర్థమానం ముందుకొస్తావు నీకు సీట్ ఉంది కదా దయచేసి కూర్చోండి దయచేసి కూర్చోండి కూర్చోండి లోకేష్ గారు ఒకవేళ లేదన్నా గనుక అభ్యంతరకరమైన వ్యాఖ్యలు ఉంటే కనుక పరిశీలించి తీసివేద్దాం కూర్చోండి ఉంటే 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 ఒక చిన్న మాట నేను ఒక చిన్న మాట అభ్యంతరకరమైన మార్పు ఉంటే అంటే భాష భాషలో కానీ లేకపోతే ఇంకేదైనా ఉంటే చట్రద్రేకమైన అంశాలు నేను తప్పు. వారు చెప్పిన దాని ఏంటి? అభ్యంతరకరమైన వాక్యాలు ఉంటేనే అని చెప్పాం కదా ఇంగే. మిగ ఏదో ఆ వాక్యం చెప్పమంటండి. ఆ వాక్యం చెప్పమండి. నేను చూస్తా. వాక్యం ఇది. నేను వెరిఫై చేసి అభ్యంతరమా కాదని డిసైడ్ చేస్తా. అధ్యక్షా ఓ గౌరవ ఎల్ఓపి గారికి నేను కోరుతున్నాను. మీ మెంబర్ ఏం చెప్పారంటే ఎవరో బెదిరించారు వైస్ ని అందుకే రాజీనామా చేశారు అని స్టేట్మెంట్ చేశారు ఐఎమ్ ఛాలెంజింగ్ అండ్ ఈవెన్ నో ఐఎమ్ స్టాండింగ్ మై మై వర్డ్ నేను ఛాలెంజ్ చేస్తాను నిరూపించమని ఎవరిని ఎవరు బెదిరించారు ఎక్కడ బెదిరించారు లోకేష్ గారు ఫోన్ చేశారా అనిత గారు ఫోన్ చేశారా సవిత గారు ఫోన్ చేశారా అంటే మా స్వామి గారు ఫోన్ చేశారా అని నిరూపించాలి కదా నిరూపించకుండా సింపుల్ గా స్టేట్మెంట్ చేసి ఎవరు బెదిరించారు అందుకే రాజీనామా చేశారంటాం తప్పు సత్య దూరం అది నేను అంటున్నా అది నేను గౌరవ చైర్మన్ గారు చెప్పాను అధ్యక్ష ఆధారాలు ప్రజెంట్ చేయాలి బిఫోర్ మేకింగ్ అన్ అలిగేషన్ ఇది పెద్దల సభ ఆరోపణ చేసే ముందర ఆధారాలతో సహా వాళ్ళు ముందలు పెట్టాలి తప్ప ఎవరో ఫోన్ చేశారు కనుక ఫస్ట్ ఆయన అన్నారు ఎవరు బెదిరించారని నేను ఛాలెంజ్ చేశాను ఇండియా ఎవరు మళ్ళీ ఇండియా కాదంటారు ఆయనకే క్లారిటీ లేదు బాస్ మీ సభ్యుడికి క్లారిటీ లేదు చూద్దాం లోకేష్ గారు ఎట్లా అవుతుంది ఇట్లా లోకేష్ గారు కూర్చోండి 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 రెడ్డి గారు కూర్చోండి నాటి గారు కూర్చోండి కూర్చోండి అధ్యక్ష గౌరవ సభ్యుడి మాట్లాడింది ఏంటంటే పది మంది ఎవరైతే ఉన్నారో బీసీ ఉన్నారో బీసీ అందరూ రాజీనామా చేస్తారు పద్దెనిమిది నేను వారు వచ్చి ఎందుకు చేశారనే అంశాన్ని ఆయన ధ్యానెత్తారు మీరు అందరూ తమ్మంటారు నామినేట్ చేశారు ఓకే ఎఫ్రియేట్ దర్ ఇస్ నో ఇష్యూ బట్ అది ఒకేసారి ముక్కు మడిగా ఏ ప్రభుత్వం చేయలేదు అన్నారు మీరు వచ్చి ఎవరు చేశారు దౌర్జన్యంగా అంటారు ఓ పని చెప్పినండి అధ్యక్ష నిజంగా చూస్తుతూ ఉంటాయి ప్రభుత్వానికి నిజంగా గౌరవ మంత్రి గారి ఆయన శాఖ కాబట్టి ఎంక్వైరీ చేయండి ఎంక్వైరీ మిమ్మల్ని అడగండి

తర్వాత మొత్తం చేద్దాం రెండు వేల పంతొమ్మిది నుంచి జరిగిన ఏంటి మొత్తం చేద్దాం అధ్యక్ష ఆల్రెడీ ఎంక్వైరీ చేశారు అధ్యక్ష దానిపైన రిపోర్ట్ ఎదుగా టేబుల్ ఇన్ హౌస్ దాని తర్వాత ఎవరు బెదిరించారు ఏంటో డిస్కస్ చేద్దాం నో ప్రాబ్లం బెదిరిస్తాం పరదాలు కట్టుకుని తిరుగుతాం అది మా ప్రభుత్వం కాదు అధ్యక్ష రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వెళ్ళి గ్రామంలో లేదు రాజ కూర్చున్నారు బెదిరించే అలవాటు మాకు లేదు జడ్జిల్ని భయపడించే అలవాటు మాకు లేదు చర్చలు భార్య మేము పోస్ట్ పెట్టి అలవాటు మా ప్రభుత్వానికి అయితే అధ్యక్ష అది మీ ప్రభుత్వానికి దక్కింది గతంలో మీరు చేశారు ఉంది అన్ని బయటకు వస్తాయి హండ్రెడ్ వస్తుంది అందుకే కాదు ఒకడు ఆల్రెడీ జైల్లో ఉన్నారు అందుకే జైల్లో ఉన్నారు చేస్తాం మేము ఎదు వది పెట్టాం అధ్యక్ష నేను ఆ రోజు చెప్పాను కదా ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వదిలే ప్రసక్తే ఉండదు వెయిట్ అండ్ వాచ్ మార్క్ మై వర్డ్స్ టైం రాసుకోండి మార్క్ మై వర్డ్స్ వెయిట్ అండ్ వాచ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం చెప్తున్నాం దయచేసి గౌరవ మంత్రి గారిని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం మీరు ఏదైతే చట్ట ప్రకారం ఏం చేయదలుచుకున్నారో చేయండి మాకేం అభ్యంతరం బెదిరిపోయిన వాళ్ళు ఎవరు ఎవరు తప్పు చేస్తే ఎవరు తప్పు చేస్తే వాళ్ళు అనుభవిస్తారు కానీ ఇక్కడే ఎంక్వైరీ అధ్యక్ష గౌరవ మాజీ విద్యాశాఖ మంత్రి గారు అడిగేది ఏంటంటే ఆధారం ఏమిటి ఎంక్వైరీ చేస్తా ఓకే లెట్ ఎం గివ్ ప్రూఫ్ అరే మళ్ళీ ఆరోపాలు రెడీ చేస్తాడో పా వచ్చారు ఆ రోజులు రెడీ చేస్తాడు అండి ఎవరు గురిచారు ఆధార్ అలింపున ఇంకొకరి చేస్తా ఛాలెంజింగ్ చాలెంజింగ్ మెంబర్ ఐమ్ గుట్ ఎంక్వైరీ నో ఆర్ యూ రెడీ ఆర్ యూ రెడీ ఐమ్ రెడీ నోరీ నో రెడీ ఆరో ఆధార్ లేమునండి ఒకటేనో ప్రూఫ్ ఉండాలి కదా సార్ రాంబోపాల్ రెడీ గారు ఎంక్వైర్ చెత్తమున్న రామ్ ఆధార్ లేవు ఎంక్వైరీ చేస్తా ఒక్క కూడా ఆధారంలో అంటే మీరు యజంగా ఆరోపణ చేస్తారు ఎట్లవుతుంది అధ్యక్ష ఎవరు బెదిరించారు భయపడిచ్చారు వాళ్ళు రాజు అని చూసి పారిపోయారు అన్నాడు అవునా ఎవరు చెప్పారు మీకు అది ఎవరు చెప్పారు ఎవరు చెప్పారు అధ్యక్ష గౌరవ సభ్యుడు ఎవరు చెప్పారు చెప్పండి డీసీ మాజీ డీసీ గారు ఫోన్ చేశారా వాట్సాప్ మెసేజ్ పెట్టారు చెప్పానండి మీలాగా ఫోన్ టాపింగ్ నేను చేయండి కదా పెట్టమోనండి వివరాలు ఇమ్మనండి ఐ విల్ డెఫినెట్లీ టేక్ యాక్షన్ ఐ ప్రామిస్ ఎల్ఓపి గారికి నేను ప్రామిస్ ఇస్తున్నా ఐ విల్ టేక్ యాక్షన్ ఆధారాలు ఇమ్మనండి సార్ ఏదో ఇమ్మనండి ఒక ఆధారాలు ఇచ్చి ఫలానా వ్యక్తి అనిత గారు ఫోన్ చేశారు లోకేష్ ఫోన్ చేశారు స్వామి గారు ఫోన్ చేశారు ఎదోడు ఉండాలి కదా లేకుండా సింపుల్ అట్లా ప్లేస్ ఏదో సృష్టించి ఎవడో రాజకీయం ఏమన్నాడు ఏంటి సార్ ఇది మీరు పెద్దలు ఎన్నోసార్లు మంత్రిగా చేశారు ఎల్లోప్రి గారు ఎవరో వెరీ సీనియర్ లీడర్ లోకేష్ గారు డిస్ నాట్ సార్ ప్లీజ్ క్లోజ్ చేయండి ముందుకు వెళ్ళండి ముందుకెళ్ళండి ముందుకు వెళ్ళండి ముందుకు వెళ్ళండి అంటే సార్ ఆక్చువల్గా సార్ సరే సబ్జెక్ట్ లో ముందుకు వెళ్ళమా సబ్జెక్ట్ లో ముందుకు సార్ ఒక్క నిమిషం సార్ అన్న నేను మీరు వేరే విధంగా అపార్థం చేసుకోవాలి నేను ఒకటే చెప్తున్నాను సార్ పంతొమ్మిది మంది పంతొమ్మిది మంది వైస్ ఛాన్సలర్లలో ఒకేసారి పదిహేడు మంది వైస్ ఛాన్సలర్ చెప్పనే సార్ పదిహేడు చంద్రశేఖర్ గారు ఇంకా క్లోజ్ చేయండి ముందుకెళ్ళండి